చూడండి ఎట్లా ఉందో ఆయన పాపం. ఆయన తీయండి వీడియో. అమ్మ తీయమ్మ, ఇది పట్టుకో. చప్పట్లు నువ్వు తీసుకొచ్చినావు. ఏ ఇటు తిరుగు, అటు తిరుగు, అక్కడ చూడు. బో ఆ హోల్ చూడండి. ఇప్పుడు ఆ హోల్ మీరు చూస్తున్నారు.
క్యాన్సర్ అయితే నేనే పట్టుకొని వచ్చిన, అలా తెల్లని దాకా వచ్చినాము. ఇక మరి అయ్యగారు అన్నాడు ఇట్లా అన్నాడు మరి అంటే సరే కానీ అన్నాడు వచ్చిండు.
ఎప్పుడు వచ్చింది క్యాన్సరు?
రెండు సంవత్సరాలు అవుతా.
రెండు సంవత్సరాలట, రెండు సంవత్సరాలు.
మరి ఇప్పుడు దాకా ఏం చేసావు? రోజు అప్పుడప్పుడు వస్తావు కదా నువ్వు వాళ్ళని పట్టుకుని.
ఇట్లా ఇట్లా పలిగి లేదా నాలుగు నెలలు అవుతుంది.
పగిలిపోయిందా? అవునే పెద్ద అయినా నువ్వు ఇక్కడికి వస్తావు కదా, వాళ్ళందరూ పట్టుకుని వస్తావు కదా.
నేను అయ్యా నేను ఏం చెయ్యాలి మా అంటున్నా కానీ ఇక వీళ్ళకి ఎవ్వరు చెప్పలేదు. నేను ఇక ఖబర్ చెప్పి తెప్పించిన ఇక నేనే ఇక మరి మాకే ఇక మాకే అద్భుతాలు చేయాలి ఈ దేవుడు, అందరికి తెలవాలి కదా.
ఆహా,
ఈయన మంచిగా అయితే అందరికి తెలుసు.
ఏ ఊరి మీది?
మనం మహారాష్ట్ర, మన మర్పెల్లి
మహారాష్ట్రనా? ఆహా.
మహారాష్ట్ర తెల్లని దాకా వచ్చినాం, ఏడు గొట్టంగా వెళ్ళినాం, ఇక్కడ ఏడు గొట్టంగా అది.
ఈ పెద్ద ఆయన ఎంతోమంది రోగులు పట్టుకొస్తాడు. అలాగే ఇప్పుడు ఈయన కూడా పట్టుకొచ్చాడు. ఆయనకి తగ్గిపోద్ది రా, అక్కడ చాలా అద్భుతాలు జరుగుతున్నాయి, నేను చూశాను రా అని ఆయన పట్టుకుని వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. అదిగో కన్ను మూసిపోయింది. ఒకసారి ఆ కన్ను చూపించు. కన్ను చూడండి, మొత్తం మూసిపోయింది. ఇప్పుడు కన్ను తెరుచుకుంటుంది. చప్పట్లు కొట్టండి గట్టిగా. కన్ను తెరుచుకును గాక. ఆమేన్, హల్లెలూయా. పట్టుకో. ఏయ్, నర్సయ్య, ఏయ్ లే. ఆ కన్ను వచ్చేసింది చూడండి. చెప్పు, అడు చెప్పు. ఓ మ్యాన్, కన్ను వచ్చేసింది చూడండి. తెరో తెరో. తప్పులు ఇంకా వచ్చేస్తుంది ఇప్పుడే. ఆమేన్. Thank you Jesus, thank you Jesus. పట్టుకో పట్టుకో. Holy Spirit power.
ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన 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 స్తుతి ఆరాధన ఆరాధన పరిశుద్ధ ఆత్మనికే ఆరాధన, తోడయున్న దేవానికే ఆరాధన, పరిశుద్ధ ఆత్మనికే ఆరాధన, తోడయున్న దేవానికే ఆరాధన, మార్గం చూపే దేవానికే ఆరాధన, సర్వశక్తుడానికే ఆరాధన, మార్గం చూపే దేవానికే ఆరాధన, సర్వశక్తుడా.
Glory, ఆమేన్. ఆ గ్లోరీ. గోపాల్ చూడు.
నీకే ఆరాధన.
గోపాల్, గోపాల్,
సార్. అయ్యా.
కన్ను వస్తుందా?
కొద్దిగా వస్తుంది సార్.
కొద్దిగా వచ్చేసింది. ఇంకా చప్పట్లు కొట్టండి, అది మొత్తం వచ్చేస్తుంది. ఆమేన్. కన్ను అక్కడ చూపించు, కెమెరాకి చూపించు, నీ కన్ను వచ్చింది ఎలాగొచ్చిందో. అది అట్లా ఎన్ని రోజులైంది మూసుకుపోయి? ఎన్ని రోజులైంది మూసుకుని? అట్లా నెల రోజులు మొత్తం ఉంది, కనపడలేదా?
నెల అవుతుంది సార్. లేదు, కొద్దిగా కొంచెం కనబడుతుంది, ఎప్పుడప్పుడు మూసుకుపోయాయి.
నువ్వు నువ్వు అవన్నీ తిన్నావా నోట్లో?
ఏంటి?
నెల రోజులైందా కనపడక? కన్ను తీయట్లేదా?
అది సరే, ఏడాదో ఏమైంది, అది ఏడాదో ఏమైందట క్యాన్సర్ అయి కానీ
ఈయన నోట్లో తిన్నాడా? అది తిన్నాడా? నోట్లో అవి ఇవి తిన్నాడా?
లే.
నోటి క్యాన్సర్ వచ్చిందా?
నోటి క్యాన్సర్ వచ్చింది.
ఎందుకు వచ్చింది?
ఈమె గ్యాస్ ప్రాబ్లం పది ఏళ్ళ కానుంచి ఉన్నది. దాని గురించి అల్సర్ అయిందట.
పది సంవత్సరాలుగా. పిల్ల పిల్ల పిల్లలు ఉన్నారా మీకు?
అల్సర్ వలన క్యాన్సర్ మీద పెట్టింది.
పిల్లలు ఉన్నారా?
ఇద్దరు చిన్నోళ్ళు ఉన్నారు.
ఈయన మంచోడేనా?
మంచిగా టీచర్ అవినా.
స్కూల్ టీచరా? ఓ my God. రై ఇప్పుడు ఇటా ఈ వాటర్ అయితే వాసన వస్తుందో చూడు. మీ ఆయన దగ్గర ఇప్పుడు దాకా వాసన వచ్చింది కదా, ఇప్పుడు వచ్చిందని చూడు, దగ్గరికి వెళ్ళి చూడు, వస్తుందా వాసన ఇప్పుడు?
లేదు. లేదు,
చూడండి ఎంత పెద్ద గాయం, ఎంత వాసన వస్తుంది, తట్టుకోలేని వాసన వస్తుంది కదా.
అప్పుడు వాసన అప్పుడు వాసన వచ్చింది,
వస్తలేదు, వస్తలేదు, వాసన వాసన వస్తలేదు ఇప్పుడు.
వస్తలేదు.
ఇప్పుడు వస్తలేదు, ఇప్పుడు వస్తలేదు.
ఇంట్లో ఇంట్లో ఓయ్ పెద్ద నువ్వు ఆగు. ఇంట్లో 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 వస్తుందా?
ఇంట్లో రాదు, నేను షాప్ చూసి చేస్తా.
షాప్ కాదు, చాలా చెడ్డ వాసన వస్తుంది కదా, మురికి వాసన వస్తుంది కదా, వస్తుంది కదా.
వస్తుంది.
ఓకే ఓకే గోపాల్ దగ్గర ఏ స్కూల్లో పనిచేస్తావా?
అవును సార్.
ఏ ఎక్కడ స్కూల్? ఎక్కడ?
ఊళ్ళో సార్.
ఊళ్ళోనా? ఇట్లా ఎందుకు అయింది నీకు?
నాకు గ్యాస్ ప్రాబ్లం చాలా అయింది సార్.
దాంతో అయింది అనుకుంటున్నావా?
ఎప్పుడు గ్యాస్ అయితే నిద్ర రాదు, నిద్ర రాదు.
వచ్చే వారం మొత్తం నార్మల్, పుండు కూడా నార్మల్ అయిపోద్ది. కుళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయింది, ఎంత లోతుంది చూడండి, జుమ్ చేతి కనపడుతుంది చూడండి, ఇదిగో అలా కారిపోతుంది కదా, అది ఆగిపోతుంది. వచ్చే వారం కూడా రావాలి. అటు తిరుగు, అటు తిరుగు, ఈగ కూడా.